సామాన్యులకు ఆర్బీఐ పెద్ద షాక్ ఇచ్చింది. ఈఎంఐలు చౌకగా లభిస్తాయనే ఆశించే వారికి ఆశలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అడియాశలు చేసింది. ప్రస్తుతం ఆర్బీఐ వడ్డీ రేట్లను తగ్గించడం లేదు. ప్రస్తుత సంవత్సరంలో వడ్డీ రేట్ల తగ్గింపుపై ఊహాగానాల మధ్య బ్యాంకింగ్ రంగ నియంత్రణ సంస్థ Reserve Bank of India governor Shaktikanta Das ప్రస్తుతం వడ్డీ రేట్లను తగ్గించే ఆలోచనలో ఆర్బీఐ లేదని చెప్పారు. ద్రవ్యోల్బణం రేటును నాలుగు శాతానికి చేర్చడమే ఆర్బీఐ పెద్ద దృష్టి అని ఆయన తెలిపారు. శక్తికాంత్ దాస్ మాట్లాడుతూ వడ్డీ రేట్లను తగ్గించడం ప్రస్తుతానికి మా ఎజెండాలో చేర్చబడలేదు, ఇప్పట్లో దీనిపై చర్చ లేదన్నారు. ద్రవ్యోల్బణం రేటును నాలుగు శాతం స్థాయికి తీసుకురావడమే మా అతిపెద్ద లక్ష్యమని చెప్పారు. నాలుగు శాతం ద్రవ్యోల్బణం దిశగా పయనిస్తున్నామని ఆర్బీఐ గవర్నర్ తెలిపారు. మన ద్రవ్యోల్బణం రేటు నాలుగు శాతానికి చేర్చకుండా వడ్డీ రేట్లను తగ్గించడం గురించి మాట్లాడడం అర్ధరహితమన్నారు. రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమైన తర్వాత రీటైల్ ద్రవ్యోల్బణం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి చేరుకుందని ఆర్బీఐ గవర్నర్ చెప్పారు. ఇప్పుడు అది ఆర్బీఐ లక్ష్యం రెండు నుంచి ఆరు శాతానికి మధ్య వచ్చింది. అయితే దీన్ని నాలుగు శాతానికి తగ్గించాలనేది ఆర్బీఐ లక్ష్యం. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నెలలో ప్రకటించిన రీటైల్ ద్రవ్యోల్బణం రేట్ ప్రకారం రీటైల్ ద్రవ్యోల్బణం డిసెంబర్లో ఐదు పాయింట్ అరవై తొమ్మిది శాతానికి పెరిగింది. ఇది నవంబర్లో ఐదు పాయింట్ యాభై ఐదు శాతానికి ఉంది. పప్పులు, ధాన్యాలు, కూరగాయలతో సహా ఆహార పదార్థాల ధరలు భారీగా పెరగడం వల్ల రీటైల్ ద్రవ్యోల్బణం పెరిగింది. డిసెంబర్లో ఆహార ద్రవ్యోల్బణం తొమ్మిది పాయింట్ యాభై మూడు శాతంగా ఉంటే నవంబర్లో ఎనిమిది పాయింట్ డెబ్బై శాతంగా ఉంది. డిసెంబర్ నెలలో పప్పు దినుసులు ద్రవ్యోల్బణం పెరిగి నవంబర్లో ఇరవై పాయింట్ ఇరవై మూడు శాతంగా ఉన్న ఇరవై పాయింట్ డెబ్బై మూడు శాతానికి పెరిగింది. కూరగాయల ద్రవ్యోల్బణం రేట్లో భారీ పెరుగుదల కనిపించింది. గత నెలలో పదిహేడు పాయింట్ డెబ్బై శాతంగా ఉన్న ఇరవై ఏడు పాయింట్ అరవై నాలుగు శాతానికి పెరిగింది. American investment bank Goldman Sachs ఆర్థికవేత్తలు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రెండవ వారంలో భారతదేశంలో వడ్డీ రేట్ల తగ్గింపును అంచనా వేశారు. రెండు వేల ఇరవై నాలుగు మూడవ త్రైమాసికం నుండి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లను తగ్గించడం ప్రారంభిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. అంతకుముందు గోల్డ్మన్ సాక్స్ నాలుగవ త్రైమాసికం నుండి వడ్డీ రేట్ల తగ్గింపును అంచనా వేసింది.